సిట్ అధికారి గారిని కలిసాము. కలిసి మా రిప్రజెంటేషన్స్ ఏమేమి, మా డౌట్స్ జరిగింది, ఏమేమి జరిగింది, జరిగిన ఇన్సిడెంట్ ముందు జరిగింది, తర్వాత ఏమేమి జరిగిందని కూడా లెటర్ రూపాన్ని మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగారు సారు. దానిపైన కూడా చెప్పాము. మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్, మా దగ్గర ఉన్న సంబంధించిన ఇవన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన్ని సార్ గారికి కూడా ఇవ్వటం జరిగింది. విజువల్స్ ఉంది, సుత్తి ఎత్తుకొని కొడతా ఉండింది, నేను దిగింది ఉంది. సుత్తితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు, ఇక్కడ ఎడ్జ్లో తగిలింది, ఇక్కడ రాసుకోబోయింది, ఇక్కడంతా పడింది. ఇంకా తగలేదంటే ఇప్పుడు ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే చెప్తారు. దానిపైన నేను ఎక్కువ మాట్లాడదలుచుకున్నా. మేము అడిగింది ఒకటే, వీళ్ళ వెనకాలన్న మూల పురుషులు ఎవరు, దాన్ని పరిశీలించండి. ఆ మూల పురుషులు పరిశీలిస్తే మొత్తం అన్ని బయట వస్తాయి. సిట్ అధికారి గారిని కలిసాము. కలిసి మా రిప్రజెంటేషన్స్ ఏమేమి, మా డౌట్స్ జరిగింది, ఏమేమి జరిగింది, జరిగిన ఇన్సిడెంట్ ముందు జరిగింది, తర్వాత ఏమేమి జరిగిందని కూడా లెటర్ రూపాన్ని మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగారు సారు. దానిపైన కూడా చెప్పాము. మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్, మా దగ్గర ఉన్న సంబంధించిన ఇవన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన్ని సార్ గారికి కూడా ఇవ్వటం జరిగింది. విజువల్స్ ఉంది, సుత్తి ఎత్తుకొని కొడతా ఉండింది, నేను దిగింది ఉంది. సుత్తితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు, ఇక్కడ ఎడ్జ్లో తగిలింది, ఇక్కడ రాసుకోబోయింది, ఇక్కడంతా పడింది. ఇంకా తగలేదంటే ఇప్పుడు ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే చెప్తారు. దానిపైన నేను ఎక్కువ మాట్లాడదలుచుకున్నా. మేము అడిగింది ఒకటే, వీళ్ళ వెనకాలన్న మూల పురుషులు ఎవరు, దాన్ని పరిశీలించండి. ఆ మూల పురుషులు పరిశీలిస్తే మొత్తం అన్ని బయట వస్తాయి. సిట్ అధికారి గారిని కలిసాము. కలిసి మా రిప్రజెంటేషన్స్ ఏమేమి, మా డౌట్స్ జరిగింది, ఏమేమి జరిగింది, జరిగిన ఇన్సిడెంట్ ముందు జరిగింది, తర్వాత ఏమేమి జరిగిందని కూడా లెటర్ రూపాన్ని మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగారు సారు. దానిపైన కూడా చెప్పాము. మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్, మా దగ్గర ఉన్న సంబంధించిన ఇవన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన్ని సార్ గారికి కూడా ఇవ్వటం జరిగింది. విజువల్స్ ఉంది, సుత్తి ఎత్తుకొని కొడతా ఉండింది, నేను దిగింది ఉంది. సుత్తితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు, ఇక్కడ ఎడ్జ్లో తగిలింది, ఇక్కడ రాసుకోబోయింది, ఇక్కడంతా పడింది. ఇంకా తగలేదంటే ఇప్పుడు ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే చెప్తారు. దానిపైన నేను ఎక్కువ మాట్లాడదలుచుకున్నా. మేము అడిగింది ఒకటే, వీళ్ళ వెనకాలన్న మూల పురుషులు ఎవరు, దాన్ని పరిశీలించండి. ఆ మూల పురుషులు పరిశీలిస్తే మొత్తం అన్ని బయట వస్తాయి. సిట్ అధికారి గారిని కలిసాము. కలిసి మా రిప్రజెంటేషన్స్ ఏమేమి, మా డౌట్స్ జరిగింది, ఏమేమి జరిగింది, జరిగిన ఇన్సిడెంట్ ముందు జరిగింది, తర్వాత ఏమేమి జరిగిందని కూడా లెటర్ రూపాన్ని మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగారు సారు. దానిపైన కూడా చెప్పాము. మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్, మా దగ్గర ఉన్న సంబంధించిన ఇవన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన్ని సార్ గారికి కూడా ఇవ్వటం జరిగింది. విజువల్స్ ఉంది, సుత్తి ఎత్తుకొని కొడతా ఉండింది, నేను దిగింది ఉంది. సుత్తితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు, ఇక్కడ ఎడ్జ్లో తగిలింది, ఇక్కడ రాసుకోబోయింది, ఇక్కడంతా పడింది. ఇంకా తగలేదంటే ఇప్పుడు ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే చెప్తారు. దానిపైన నేను ఎక్కువ మాట్లాడదలుచుకున్నా. మేము అడిగింది ఒకటే, వీళ్ళ వెనకాలన్న మూల పురుషులు ఎవరు, దాన్ని పరిశీలించండి. ఆ మూల పురుషులు పరిశీలిస్తే మొత్తం అన్ని బయట వస్తాయి.